హాయ్ హలో నమస్తే. మేమైతే ఇగో ఇదైతే తెచ్చినాం, గోధుమ పిండి తీసుకొచ్చినాం, విడిగా అయితే తీసుకొచ్చినాం మేము గోధుమ పిండి. గోధుమ పిండి ఇలా పోస్తున్నా నేను. అదే విడిగా అన్ని పిండ్లు కలిసి ఉంటాయి అన్నట్టు ఇది. అదే అక్కడింత ఇక్కడింత తీసి గిన్నెలు ఇస్తారు కదా గా పిండి. కొంచెం ఇది బరుసు బరుసు ఉంటుంది, ఆటాలు ఎక్కువ ఉండదు. మేము ఏమనుకున్నాం అంటే పానీపూరి చేద్దాం అన్నట్టు ఇది తీసుకొచ్చినాం. కానీ పానీపూరి అమ్మో అది పెద్ద కష్టం, అది పెద్ద టాస్క్. ఎందుకంటే ఇది ఎండ అసలు ఇది కాని పరిస్థితి. చూద్దాం, ఒక రెండు అయితే మేము పానీపూరీలు ట్రై చేస్తాం. అయితే అయితే అని అయితే నమ్మకం చెప్పలేను, ఎందుకంటే అవి అవ్వవు, అవ్వకపోవచ్చు. అరే ఉప్పు తీసుకొద్దురా అడుగు. అవి అయితే నేను నమ్మకం చెప్పలేను, ఎందుకంటే కావు అవి, ఎందుకంటే అవి చాలా కష్టం. ఎందుకంటే నేను వేరే దగ్గర ఉన్నప్పుడు ఒక అక్క వాళ్ళు చేస్తుంటే చూసిన నేను. అట్లా అని చెప్పి కష్టమేం కాదులే, కానీ ఇప్పుడు ఎండకి పొద్దునుండి కరెంట్ లేదు, అంతా తలనొప్పి ఇదంతా మాకు ఇప్పుడు లేని కొంచెం చికాకు. దానికంటే వచ్చిన వంట చేసుకొని కొద్దిగా కమ్మగా తిని పడుకోవడం బెటరు. ఇలా అసలు ఆదివారం చికెన్ కూడా తెచ్చుకోలే మేము. ఇక వాటర్ అయితే వేసుకుంటున్నా నేను. ఎవరు వచ్చి తేజగడ ఏమైందిరా తేజ మళ్ళీ వచ్చి యాడికి?
పోతున్నా.
ఎవరెవరు?
మా అమ్మ, శ్రీరామ్ బాబు.
శ్రీరామ్ బాబాయ్ ఎవరు? బాబాయ్ ఎవరు?
అప్పుడు ఉంటాడు లక్ష్మీపురం, గుట్ట లక్ష్మీపురం.
ఆయన ఏం చేస్తాడు?
ఇంటికాడ పనికి వెళ్తాడు.
గీతంత నూనె నూనె డబ్బా గుడిరు. గింతంత నూనె వేద్దాం. ఈ కలుపుకునేటప్పుడు అయితే గింతంత నూనె వేయాలి. ఏదో పడేసిన, ఏం పడేసినారా?
ఏమైంది? కుక్కర్ కాంగ్.
మరి వాడు ఊక వరుడే వరుడు, ఏం వరుడు అది? ఓ నూనె కూడా లేదు మా ఇంట్లో. మొత్తం అయితే బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత అయితే కాసేపు ఉంచాలే, కానీ మేమైతే ఉంచము, డైరెక్ట్ చేసేస్తాము. ఎందుకంటే ఆకలి కూడా అవుతుంది నాకు కూడా, బాగా ఆకలి అవుతుంది నాకు కూడా. ఎందుకంటే పొద్దున్న నుంచి ఏం సరిగ్గా తినలే నేను.
ఇప్పటి నుంచి నేను కూడా శారీ పేజెస్ వాళ్ళు కానీ, డ్రెస్సుల పేజెస్ వాళ్ళు కానీ, లేకపోతే ఏమన్నా పేజెస్ వాళ్ళకి ప్రమోషన్ కావాలంటే నాకైతే కాంటాక్ట్ చేయండి. Renugonekullakulla ఇన్స్టాగ్రామ్లో అయితే చేయండి. ఖచ్చితంగా అయితే ప్రమోషన్స్ అయితే చేస్తాను నేను. ప్రమోషన్స్ చేస్తా కానీ అవి ఆ ప్రోడక్ట్ ఏంది, అది ఏంటి, ఆ సామాన్లు ఏంటి, అది చూసుకొని అయితే చేస్తా. ఉత్తిగా అయితే చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే ఎందుకురా సౌండ్ చెప్తున్నా, ఉత్తిగా అయితే చేద్దాం అనుకుంటలేను. ఎందుకంటే దాని గురించి డీటెయిల్గా తెలిసి పబ్లిక్ వాడతారు కాబట్టి అవి ఏంటి అని తెలుసుకొని అయితే చేస్తాను నేను. ఎప్పుడైనా మొదటి కానుండి కూడా అంతే, మంచి అయితేనే చేస్తాం మేము ప్రమోషన్. ఫస్ట్ కూడా అంతే, నేను మంచి మంచి అయితేనే తీసుకుంటాను నేను ప్రమోషన్లు, చెడ్డ అయితే తీసుకోను. నా దగ్గర అదొకటి ఉంది. అట్లనే ఇక ముందు కూడా చేద్దాం అనుకుంటున్నా.
మాట్లాడుతున్నా.
ఎవరికన్నా ప్రమోషన్ కావాలి ఏమన్నా అని అంటే మాత్రం కాంటాక్ట్ చేయండి మర్చిపోకుండా.
నా పుట్టినరోజు కేక్ కోసి
కేక్ తేయడానికి పోయిర్రా అంతేగా. మరి మీ అమ్మ డబ్బులు లేవు అది ఇది అని అన్నదిగా.
ఈయన ఏడిచిన అక్కడికి వెళ్ళి.
ఎప్పుడు ఏడ్చినావు?
ఇప్పుడే.
ఏడిచి వచ్చినవారా కేక్ కోసం? కేక్ కోసం ఇంత తీరా?
కేక్ కొనేకపోతే 2000 అన్న.
ఆమె పని చేసిన డబ్బులు నువ్వు ఇవ్వమన్నావా? వీళ్ళు చూసిరా ఎంత తెగిచ్చిరో పోరగాళ్ళు. కలుపుడు అయితే అయింది, ఇట్లా అయితే కలిపేసిన మొత్తం చూసిరా, చూపెట్టరా.
ఇట్లా ఉన్న వాళ్ళు కూర్చొని.
ఇట్లయితే మొత్తం కలిపేసిన దాన్ని ఇట్లా అయితే చేసుకోవాలి. మీతోటి ఏదైతే అది చేసుకోండి, ఎందుకంటే నేను అదే చేయండి ఇదే చేయండి అని అయితే చెప్పాను. ఎందుకంటే నాకు ఇట్లా కామెంట్లు వస్తున్నాయి కాబట్టి చెప్తున్నాను నేను కూడా. లేకపోతే నాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు ఈ చేయనీకి. ఎందుకంటే ఇదంతా పెద్ద గోల, ఈగలు వస్తాయి, అదంతా తలనొప్పి. ఇప్పుడు ఇంట్లో చేసేటప్పుడు ఈగలు వచ్చినా దోమలు పడ్డా తింటారు. కాకపోతే ఇప్పుడు మేము చేసేది వీడియో కాబట్టి మమ్మల్ని అందరినీ మా వేసుకుంటారు, గట్టిగా అడుగుతారు. ఏమనంటే అరే బాయ్ ఈగలు వస్తున్నా అట్లనే చేస్తున్నావు ఏంది, ఈగలు వచ్చినా నీ కళ్ళు కనబడతలేవా, ఈగలు వచ్చినా అట్లనే చేస్తున్నావు, ఇట్లా అడుగుతారు అన్నట్టు. అదే హోటల్లో పోయి, హోటల్లో మన రైల్వే స్టేషన్లలో తినే అవి ఉంటాయి కదా సమోసాలు, అవి అయితే కాళ్ళతో దొక్కుతారు. అవి కాళ్ళతో దొక్కినా కూడా జనాలకి ఏం కాదు. ఇంకొకటి మనం పంట పండించేటప్పుడు అలా అల్లనే పైకాని పోతారు, అల్లనే చెత్త అవుతుంది, అల్లనే కయ్యలనే పైకాని చేస్తారు, అన్నీ చేస్తారు. అయినా కూడా ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి శుద్ధి శుద్ధి అంతా ఇక ఏం చేస్తారంటే ఇక సిటీలో పుట్టి సిటీలో పెరిగినట్టు చేస్తారు. అరే ఆడనే ఈగలు వస్తున్నాయి ఆడనే చేస్తుంది అని కామెంట్లు పెడతారు. అందుకనే భయంతో నేను ఏం చేస్తలేను అవి.
ఫైనల్ మొత్తం అయితే చేసుకుంటున్నాం. చేసుకొని ఇప్పుడు ఇదంతా చేసుకొని కొన్ని ఉల్లిగడ్డలు కోసుకొని ఇట్లా ఈ ప్లేట్ నిండా చేసి కట్ చేస్తే పెద్దగా చాలా వస్తాయి కదా, అందుకని ఇట్లా చెప్తున్నా. ఇట్లా మొత్తం ఇట్లా చేసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే మీకు చూపించే వరకు ఒక 15 చేసి చూపిస్తా, కానీ మిగతా అయితే నేను ఇంకా పూరి చేసుకొని తినేస్తాం మేము. పూరి కూడా మేము కూడా చాలా రోజులు అయిపోతుంది, బగ్గ రోజులు అయిపోయింది. అంటే ఒక 2-3 ఏండ్లు అయిపోతుంది మేము పూరి తినక. మేము అసలు ఇంట్లో పూరియే చెయ్యం, ఎందుకంటే నేను ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినను. ఇవాళ మా కెమెరాకి ఏమైందో అది కూడా బ్యాటరీ చక్కగా చూపిస్తలేదు. కెమెరా అన్నకు ఫోన్ చేసిన, అన్న ఇట్లా అవుతుందని. ఇంకా అన్న జరసేపు ఆగు, నేను బర్త్డే ఫంక్షన్లో ఉన్నా అన్నాడు. అయిపోయింది. ఈ మిగతా అయితే మేము పూరీలు అయితే చేసుకుంటాం. మీకు కావాల్సింది అయితే చూపించేద్దామని చెప్పి ఫిక్స్ అయినా నేను. పూరి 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 ఎత్తున్నాను.
సార్ సైకిల్ పట్టు రమ్మన్నాడు సార్ వాడు.
ఈ పూరి అవుతుంది ఏమైతే అర్థం కావట్లే. పూరి అయితే లేదు, ఇంకేదో అయిపోతుంది. ఓ చూపెట్టు చూపెట్టు. ఇక పానీపూరి అయితే చేసేసిన. అసలు అనుకోకుండా పూరి అయితే వచ్చేసింది. చూసిరా ఎట్లా చేసింది. ఇక చూడండి చూడండి ఎట్లా వస్తుంది. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లా వస్తాయని, ఖరాబ్ చేసుకుంటాం అనుకున్నాం. అందుకే ఈ పిండి కూడా ఆటా పిండి వాడాల, నార్మల్ పిండి వాడినాం వాటి కోసం అని.
నార్మల్ పిండి కూడా మేము అందుకే వాడినాం. వత్తయో రావో నమ్మకం లేక నార్మల్ పిండి వాడినాం. ఆటా పిండి అయితే రావు. మా వాడి మొహం వెలిగిపోతుంది, ఎందుకంటే మా వాడికి పానీపూరి అంటే ఇష్టం మా అల్లుడికి. పొద్దున్నుండి అలా చింతపండు వేయరు, మిరపకాయలు వేయరు రసంలా అని చెప్తుండు. వేస్తారు చింతపండు కొత్తిమీర ఒకటే వేస్తారు, నువ్వు అన్నీ వేస్తాను అని అన్నాడు. మా వాడి మొహం వెలిగిపోతుంది ఎందుకంటే ఆ పూరీలు చూసి. చెప్పిస్తావా?
పానీపూరి.
పానీపూరి
కొద్దిగా చిన్నగా చేసినట్టు బాగుంది.
చిన్న చేస్తా. ఎట్లా వస్తాయమ్మా చిన్నగా, నాకు అర్థం కాదు. గిన్నె లేదు ఆడ కట్ చేయనీకి. పానీపూరి దుకాణం పెట్టుకుంటాం ఇక మేము. పానీపూరి దుకాణం పెట్టుకొని ఆడికి వచ్చే అమ్మాయిలకి మా వాడు లైన్ ఎత్తా ఉంటాడు మా అల్లుడు. ఒకదాన్ని సెట్ చేసుకుంటాం ఒక పిల్లకి.
ఇంకా పని చేసి అదే అదే. అవి చూసి ఇవాళ ఆనందమే. రోజు పానీ.
ఈ పిండి పెట్టుకొని మనకి ఎప్పుడైనా కావాలన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకొని తినేయచ్చు. మన ఇంకా అయితే చేసేసినాం. పానీ అవన్నీ రెడీ చేస్తాం, చూపిస్తా ప్రాసెస్. జస్ట్ వెయిట్ చేయండి ఒక 5 నిమిషాలు. ఇట్లా కుక్క పెట్టుకొని ఇట్లా తింటారు. మూత వేయకూడదు. మేము ఇది పానీపూరికి చెప్పినాం కదా, దానికి నీళ్ళ కోసం అంతే జస్ట్. ఈ మిరపకాయలు అయితే వాళ్ళు ఏంటంటే బాగా ఏమంటారు మిక్సీ పట్టేస్తారు, కానీ మనం అట్లా వేయట్లే, ఏదో జర అట్లా వేస్తున్నాం అంతే పూర్తిగా. దాన్ని కలిపేస్తే అయిపోతుంది.
మేము నిన్న ఏం చేసినామంటే గుడాలు ఉడకబెట్టినాం కదా, ఆ గుడాలు మా దగ్గర ఉన్నాయి. ఆ గుడాలు తీసేసి ఇప్పుడు కూర చేసేస్తాం మేము. అంటే పానీపూరి అదే కర్రీ ఉంటుంది కదా, ఆ గది చేసేస్తాం. పప్పుతో చేస్తారు కదా, గది చేస్తాం. చూపిస్తా ఆగండి మీకు. ఇగో ఈ టమాటా ఇస్తున్నా ఒకటి. సన్నగా కట్ చేసుకోవాలి. పడేది కింద. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. మాకు తెలిసిన స్టైల్లో మేము చేస్తున్నాం, మీకు తెలిసిన స్టైల్లో మీరు చేసుకోండి. మీరు జస్ట్ పూరి అడిగిరు, పూరి అయితే చేసేసిన. పానీ పూరి అడిగిరు, పానీపూరి. ఇగో ఇవైతే ఇలా వేసేస్తున్నా. ఇప్పుడు ఇలా గుడాలు వేసుకుందాం మనం. మా దగ్గర ఈ పచ్చెనగలు అవి ఇవి లేవు, బఠానీలు అవి లేవు కాబట్టి మేము గుడాలు ఎత్తున్నాం. వీటిని ఇట్లా చేసేస్తాం, మొత్తం మ్యాష్ చేసేస్తాం, అయిపోతుంది. దీంట్లో పెట్టుకొని తిననీకి ఆనియన్ కట్ చేసుకుంటాం మేము. ఆనియన్ కూడా కట్ చేస్తున్నా నేను. మా అల్లుడికి డౌట్ వచ్చింది, అదేమో ఎల్లో కలర్ ఉంటుంది కదా, ఆ ఎల్లో కలర్ ఎందుకు రాదా అని అడుగుతుండు కెమెరా ఆఫ్ చేసి. ఆ ఎల్లో కలర్ అంటే మనది ఆర్గానిక్ కదా, మనకి ఇంట్లో ఉన్న వాటితో చేసుకుంటున్నాం మనం. అది ఏమో బిజినెస్ వాళ్ళు చేస్తారు, బిజినెస్ చేయట్లే కదా మనం ఇప్పుడు. ఇప్పుడు ఒకవేళ నేను బిజినెస్ చేసి అది ఎల్లో కలర్లోనే అమ్మాలంటే ఒకవేళ మా అల్లుడు అమ్మాలి దాన్ని, వాడు బిజినెస్ చేస్తాడు ఆడు ఉంది. నేనేమో కౌంటర్లో కూర్చొని పైసలు తీసుకుంటాను కదా, మంచి జాబ్ కదా. షాక్ ఉంటే మంచిగా నైఫ్ తోటి అయితే మస్తు కట్ చేయొచ్చు, నైఫ్ లేదు కాబట్టి ఇట్లా కట్ చేసుడు అవుతుంది. నీలపీటతో ఎక్కువ కట్ చేయనికి రాదు, కష్టం అవుతుంది. ఇట్లా టైం లేదు అందుకే ఎక్కువ ఎక్కువ తీసేస్తున్నా పొట్టు, ఏమనుకోకరి. ఇలా ఒక చిన్న చెక్క ఉల్లిగడ్డ ముక్క కూడా వేసేసిన. ఇగో ఫైనల్ ఇట్లా అయింది ఇది.
ఏదైతే పానీపూరి రెడీ చేసేసినాం, అదే పానీ రెడీ చేసినాం, పానీపూరి కాదు పానీ, జస్ట్ పానీ అయితే రెడీ చేసినాం. ఇంకో పానీ మాకు ఇన్ని కొన్ని చాలులే, అందుకని కొన్ని రెడీ చేసుకున్నాం. పులుపు రాలే, same as it is as usual వచ్చింది కానీ పులుపు రాలే. ఎందుకంటే మా దగ్గర చింతపండు లేదు, కొద్దిగా ఉంటే కొద్దిగా వేసినాం. ఇప్పుడు ఓకే, పర్వాలేదు, బాగానే ఉంది, తినచ్చు, ట్రై చేయొచ్చు. దీన్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఉడికిద్దాం రండి. గింత సాల్ట్ ఎత్తున్నా, గింత కారం కూడా ఎత్తున్నా, గింత ఆయిల్ కూడా పోతున్నా, కొంచెం అంత ఆయిల్ కూడా వేసిన. ఇట్లా అయితే అయింది. దీన్ని చూడు ఇప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేయని రేంజ్లో చేస్తా, మ్యాష్ చేస్తా, మొత్తం దంచుతా చూడు. ఆడు బాగా ఉడికిస్తాడు కదా, ఉడికిద్దామంటే కుక్కర్ లేదు మా దగ్గర, అందుకే మొత్తం ఉడికి ఇట్లా చేస్తున్నా. వెరైటీ కదా, ఎంతైనా నేను అంతే, నేను అదో టైపు. తినేటోళ్ళే దీన్ని చూసి దడుచుకోవాలి, అట్లా చేస్తా. ఆల్రెడీ గుడాలు ఉడకబెట్టినాయి కాబట్టి ఇట్లా వేసేసి ఇట్లా వేసేస్తా, మ్యాష్ చేసేస్తా, అయిపోతుంది. What a great అక్క అని అంటారు మీరైతే కదా నన్ను చూసి. ఇట్లా అయితే చేసేసినాం, మొత్తం మ్యాష్ మ్యాష్ చేసేసినాం. దీంట్లో జర కొంచెం వాటర్ వేసుకుంటుంది అంతే. వేసుకొని దీన్ని ఉడకనిద్దాం, ఉడకబెడదాం.
ఆన్ చేసిన స్టవ్ అయితే. ఇగో గిత్త అల్లం ఎత్తున్నా, కొంచెమే అల్లం వేసిన, ఎక్కువ వేయలేదు. వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది కట్ చేయాలి జరా ఒక. ఈ మసాలా అయితే జర గింతంత మసాలా వేసుకుంటున్నా. ఇగో జరిగింతంత మసాలా కూడా వేసేసిన. మాకు చాట్ మసాలా దొరకలేదు. మన దగ్గర ఉన్న వాటితోటే చేసేసిన నేనైతే, కొత్త కొత్తగా ఏమి ఎతికైతే చేయలేదు. ఇది దీని టేస్ట్ మా వాడు చూసి చెప్పాలి ఎట్లుంటుందో. మా అల్లుడు చెప్తాడు, ఆగు జర ఆగండి చెప్తాడు. ఇగో ఇది పానీ పూరి, పూరిలో కూర పెడదాం. ఇగో కూర తినేటోడు బలి బలి పశువు. ఇగో పానీ పానీ ఓ పానీ దాలేగా. అమ్మా నీకోసం ఒకటి తిను. ఏ తిను, ఒకటి తిను. సరే తీర తీర ఎక్స్ప్రెషన్ ప్లీజ్. ఆ నోట్లో పెట్టుకో, పెట్టుకో. అట్లే డైరెక్ట్ తినేసి పానీ చేసిన ఆ నోట్లో పెట్టుకో అట్లనే. ఎట్లా తింటారు పానీపూరి అట్లనే తిని. పిచ్చెక్కిచ్చిన ఇలా పాడు చేస్తానైతే మా వాళ్ళు బాగా బ్లైండ్గా నమ్మిర్రు నన్ను. చూడు వాటర్ వేసుకుంటా ఎట్లా. ఇగో పానీపూరి, పానీపూరి దొరకాలి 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 ఎప్పటికీ లైఫ్ లాంగ్.